Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలోని గొట్టిపాటి లక్ష్మి నివాసం వద్ద మెగా అభిమానుల ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వారితో పాటు దర్శి మున్సిపల్ చైర్మన్ నార్పశెట్టి పిచ్చయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ, అందరికీ అన్నయ్య, ఆపద్బాంధవుడు, సినీ చరిత్రలో సరికొత్త రికార్డులు సృష్టించిన మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఆపదలో ఉన్నవారికి ఆపద్బంధుడు వలె సహాయం చేసే రియల్ హీరో చిరంజీవి. నిన్న కేరళలో జరిగిన తుఫాను బాధితులకు అందరికంటే మిన్నుగా 5 కోట్ల ఆర్థిక సాయం అందించిన ఆపద్బాంధవుడు చిరంజీవి. అలా ఎన్నో సంఘటనల్లో ప్రజల కోసం ఆపదలో ఉన్న వారిని ఆదుకునే గొప్ప వ్యక్తిత్వం ఉన్న చిరంజీవి జన్మదిన సందర్భంగా దర్శిపట్నంలో మెగా అభిమానులు సందడి మధ్య కేక్ కట్ చేయడం నేను ఎంతగానో గర్వపడుతున్నాను. చిరంజీవి లాంటి వారు సినిమాలలోనే కాకుండా సమాజం కోసం, సమాజ హితం కోసం పాటుపడే గొప్ప వ్యక్తిగా కొనియాడారు.